అన్న హలో హలో హలో. ఇప్పుడే వచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్వాల స్వామి అన్న గారిని ధర్నాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈ సహకార విద్యుత్ సంస్థలో అసిస్టెంట్ హెల్పర్లు ధర్నా చేస్తూ ఉన్నారు. అంటే అసిస్టెంట్ హెల్పర్ల గురించే కాదు ధర్నా చేసేది, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎం
పాల్గొన్న సెస్ కార్మికులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ సెస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అత్యంత కీలకమైనటువంటి కార్మికులు, చాలా స్కిల్డ్ ఎంప్లాయీస్. అంటే ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల మంది వినియోగదారులకి కరెంట్ ఇవ్వడంలో వీళ్ళే ఈ అసిస్టెంట్ హెల్పర్ అని పేరు పెట్టారో వీళ్ళు చాలా కీలకమైనటువంటి మనుషులు. అయితే వీళ్ళనే వాస్తవానికి ఏపీఎస్ఈబీ రూల్స్ కానీ లేదనుకుంటే మనకి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి ట్రాన్స్కో డిస్కామ్లు ఈ విషయాల్లో కానీ చూసినట్లయితే జూనియర్ లైన్మెన్ అని పిలవాలి. కానీ మరి ఏ చదువు లేనటువంటి సామాన్యమైనటువంటి అడ్డ మీద పనిచేసుకునే వాళ్ళలాగా అసిస్టెంట్ హెల్పర్ అని పిలవడం అనేది చాలా దుర్మార్గమైంది. దీనిని మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, ఎండీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. అయినా వాళ్ళ విషయాల్లో ఏ రకమైనటువంటి మార్పు లేదు. అట్లాగే వీళ్ళకి చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ ఇవ్వాలి. ప్రమోషన్స్ ఇవ్వడం అంటేనే ఇంక్రిమెంట్ రావాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్. అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీని మీద కూడా మాట్లాడుతూ ఉంటే చైర్మన్ గారు, ఎండీ గారు చెప్పేది ఏంటంటే మా చేతుల్లో ఏమీ లేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడండి అంటారు. మేమే స్వయంగా కమిషనర్ గారు సెక్రటేరియట్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడితే ఇది ఇండిపెండెంట్ బాడీ, పాలక వర్గాన్ని తన ఇష్టానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారంగా ఎన్పిటిసిఎల్లో ఇస్తున్నటువంటి పద్ధతుల ప్రకారంగా వీళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వచ్చు, ఇంక్రిమెంట్లు ఇవ్వచ్చు, గ్రేడ్ చేంజ్ చేయొచ్చు, జూనియర్ లైన్మెన్ అని కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కమిషనర్ గారు చెప్పారు. అదే విషయం ఇక్కడ చైర్మన్ గారికి చెప్పినా ఇక్కడేమి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజున అనివార్యంగా మేము ఇక్కడ ధర్నా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ధర్నా పెడుతున్నామని చెప్పిన తర్వాత మా యూనియన్ జనరల్ సెక్రటరీకి ఒక నోటీస్ పంపించారు ఎండీ గారు. ఇక్కడ విద్యుత్ సంస్థలో సమ్మెలు ఉన్నాయి, సమ్మెలు నిషేధమని ఉన్నాయి, కానీ మీరు సమ్మె ఎట్లా చేస్తారని చెప్పి చెప్పారు. ఇక్కడ మేము యాజమాన్యాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. మేము సమ్మె నోటీస్ ఇవ్వలేదు, సమ్మె చేయడం లేదు. సమ్మె చేసి ఇరవై ఏడు లక్షల మంది సిరిసిల్ల ప్రజలకి అసౌకర్యం కల్పించాలని మా యూనియన్గా మేము ఎప్పుడు అనుకోలే. మేము కేవలం నిరసన తెలుపుతా ఉన్నాం. ఈ నిరసన ద్వారా ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాలక మండలికి, ప్రజలకి, ఈ కార్మికులకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, అన్యాయాన్ని సవరించాలని చెప్పి డిమాండ్తో ఇక్కడికి ప్రదర్శనగా వచ్చాము తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, ఎండీ గారు ప్రజలకి తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. పాలక మండలికి కూడా మేము మెమోరాండాలు ఇచ్చాము, డైరెక్టర్లకు మెమోరాండాలు ఇచ్చాము, చైర్మన్ గారికి మెమోరాండం ఇచ్చాము, అట్లాగే ఎండీ గారికి మెమోరాండం ఇచ్చాము. దాని మీద ఇంతవరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన లేదు. ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా మా డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. అట్లా పరిష్కారం చేయలేని పక్షంలో ఈ ప్రజల దగ్గరికి వెళ్తాం, డైరెక్టర్ల దగ్గరికి మరోసారి వస్తాం. మాకింత అన్యాయం జరుగుతూ ఉంది, మా అన్యాయానికి పాలక మండలి న్యాయం చేయట్లేదు కాబట్టి రాబోయే రోజుల్లో సమ్మెలోకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. దానికి ఈ ప్రజలందరూ కూడా సహకరించాలనే డిమాండ్ను కూడా మేము ప్రజల ముందు పెడతాము. ఆ రకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క సహకారాన్ని కూడా తీసుకోవాలనుకుంటున్నాం. అంతవరకు పోకుండా చైర్మన్ గారికి బహుశా నేను అనుకోవడం చైర్మన్ గారికి కొంచెం ఈగో ఉందేమో అని అనిపిస్తూ ఉంది. ఇక్కడ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చూస్తున్నాము తప్ప ఈగోలు మాకు లేవు, మీకో లేవు, మీకు వద్దు మాకు వద్దు. కార్మికుల యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ విఈడబ్ల్యూగా ఉన్నటువంటి కార్మికులు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ చనిపోయారు. బయట ఎక్కడ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోలేదు, డిపార్ట్మెంట్లో యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి ఉద్యోగం ఇచ్చారు, కానీ వాళ్ళని పర్మనెంట్ చేయాలి కదా. మరి ఇన్ని సంవత్సరాలైనా పర్మనెంట్ ఎందుకు చేయలేదు? అదే ఎన్పిటిసిఎల్లోనూ ఎస్పీటీసీఎల్లో ట్రాన్స్కో జెన్కోలో అయితే చనిపోయినటువంటి కార్మికులకు డైరెక్ట్గా రెగ్యులర్ ఉద్యోగం ఇస్తా ఉన్నారు. మరి మన దగ్గర ఏంటి? ఇది వివక్షత కాదా? దీనిని మేము ప్రశ్నించడం కోసం ఇక్కడికి వచ్చాము. కాబట్టి దీనికి అత్యంత కీలకమైనటువంటి సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గానికి ktr గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ktr గారు కూడా ఈ రోజు జరిగే ఈ ధర్నా కార్యక్రమాన్ని మీడియా ద్వారా చూసి ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలికి, ముఖ్యంగా చైర్మన్ గారికి చెప్తారా, వార్నింగ్ ఇస్తారా, ఏం చేస్తారో తెలియదు. కానీ రాబోయే రోజుల్లో మా కార్మికులకి అందరికీ కూడా న్యాయం చేసే పద్ధతులలో ఇమ్మీడియట్లీ ప్రమోషన్స్ ఇవ్వాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, నేమ్ అసిస్టెంట్ హెల్పర్ అనే పేరుని జూనియర్ లైన్మెన్ గా మార్చాలి. గతంలో టీఈ అనే ఏదో ఒకటి ఉంది, అంటే కన్వెన్స్ అలవెన్స్ ఇచ్చేవారు, దానిని గత ఏడు నెలల నుంచి ఆపేశారు. అంటే మాకు జీతాలు పెరిగినాయని ఆపారా, లేదనుకుంటే ఎందుకోసం ఆపారు? మాకు రావాల్సిన బెనిఫిట్ని మా హక్కు లేకుండా, మా సమాచారం లేకుండా ఎట్లా కట్ చేస్తారని చెప్పేసి కూడా పాలక మండలిని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే దానిని ఏడు నెలల నుంచి ఆపినటువంటి దానిని వెంటనే రిలీజ్ చేయాలి. కాబట్టి మా డిమాండ్లు మా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని మళ్ళీ ఇప్పుడు చైర్మన్ గారికి ఇస్తాము. తక్షణమే మా యూనియన్ నా రాష్ట్ర నాయకత్వంతో లేదు ఈ జిల్లా నాయకత్వంతో పిలిచి చర్చించి మాట్లాడాలి. ఆ రకంగా సమస్య పరిష్కారం చేయాలి. కాని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఆ సందర్భంగా జరగబోయే పరిణామాలకి కన్జ్యూమర్స్కి అసౌకర్యం కలిగిన, రైతులకి అసౌకర్యం కలిగిన, ఇక్కడ సిరిసిల్ల అనేది చేనేత కార్మికులకి చాలా అత్యంత కీలకమైనది. భారతదేశంలో ప్రతిష్టాత్మకమైన జిల్లా సిరిసిల్ల. ఇక్కడ చేనేత కార్మికులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా దానికి అంతటికీ కూడా పూర్తి బాధ్యత ఈ యాజమాన్యాన్ని అని చెప్పేసి కూడా మనం చెప్పదలుచుకున్నాము. కాబట్టి తక్షణమే చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కారం చేయాలి. చేయలేని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ సహకరించినటువంటి పోలీసు వారికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా మా Telangana state united electricity employees union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఉపన్యాసం ముగిస్తున్నాం.